Back to AnuSri Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన సాంఘిక శాస్త్రంలోని ఆరో అధ్యాయం తొలి నాగరికతలు ఏమేంటియో మనం తెలుసుకుందాం. ఇందులో అభ్యాసంగా మనం తెలుసుకునేవి విద్యార్థులైన మనమైన హరప్ప, మొహంజదారో నాగరికతల గురించి అర్థం చేసుకుంటారు. అలాగే సింధు ప్రజల పట్టణ నిర్మాణ ప్రణాళిక, ఆర్థిక జీవనం జీవనం కళలు, మతం, వ్యాపారాల గురించి తెలుసుకుంటారు. అలాగే ఆర్యుల గురించి, తొలి మరియు మలివేద కాలంలో రాజకీయ వ్యవస్థల గురించి తెలుసుకుందాము. చూడండి, సింధు నాగరికత రెండు వేల క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందలు, హరప్ప, మొహంజదారో ఇతర స్థలాల గురించి. ఆ తర్వాత ఆర్యులు రాక క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి ఐదు వందలు. ఇందులో రెండుగా ఇచ్చారు చూడండి. తొలి వేద కాలం పదిహేను వేలు పదిహేను వందల నుంచి వెయ్యి, మలి వేద కాలం వెయ్యి నుంచి ఆరు వందలు క్రీస్తు పూర్వం అండి. గుర్తుంచుకోండి, తొలి నాగరికతలు రెండుగా ఇచ్చారు. ఒకటి సింధు నాగరికత నుంచి, రెండోది ఆర్యుల రాక. సింధు నాగరికత వచ్చి క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందలు, హరప్ప, మొహంజదారో ఇతర స్థలాలు. ఆర్యులు రాక పదిహేను వందల నుంచి ఐదు వందలు, పదిహేను వందల నుంచి వెయ్యి వరకు తొలి వేదకాలం. తర్వాత మలి వేదకాలం వెయ్యి నుంచి ఆరు వందలు. ఇక్కడ చూడండి, కుమారుడు, తండ్రి, కుమారులు. ఇక్కడ నాన్న ఈరోజు వార్తాపత్రిక చదివారా? చా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తండ్రి, ఏం జరిగింది? తవ్వకాల గురించి ఒక వార్త ఉంది. ఒక ఇంటి నిర్మాణానికి కూలీలు పునాదులు తవ్వుచుండగా శివుని యొక్క విగ్రహం, బంగారు నాణాలు బయటపడాయి. అది సాధ్యమే. దే మన దేశంలో కూడా అలాంటివి బయటపడినాయి కదా. పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల యాభైలో బ్రిటిష్ ఇంజనీర్లు కరాచీ, లాహోర్ల మధ్య రైలు మార్గాలను వేయటకు తవ్వకాలు జరుపుతుండ్రి. ఆ తవ్వకాల్లో వేలాది రాళ్లు దొరికినవి. రైలు మార్గాల వేటుకు ఆ రాళ్లను ఉపయోగించి నిర్మించారు. ఆ రాళ్లు ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్న సంగతి అప్పుడు తెలియదు. పంతొమ్మిది వందల ఇరవైలో పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ ఉన్న గొప్ప నాగరికత ఉండేదని గ్రహించారు. అదే దీనినే సింధులోయ నాగరికత అని, హరప్పా నాగరికత అని అంటారు. ఆ నాగరికత గురించి నాకు తెలియదు, కొంచెం వివరంగా చెప్పారా? ఖచ్చితంగా వివరిస్తాను. ఇది చూడండి, సింధులోయ నాగరికత. భారతదేశానికి పెద్ద చరిత్ర ఉన్నది. మన దేశానికి సుసంపన్నమైన సంస్కృతి, నాగరికత కలదు. ప్రాచీన ప్రపంచ చరిత్రలో భారతదేశం ఒక సజీవ వస్తు ప్రదర్శనశాల. పంతొమ్మిదవ శతాబ్దం వరకు భారతదేశ చరిత్ర వేదకాలంలోనే ప్రారంభమైనదని విశ్వసించేవారు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో హరప్ప, మొహంజదారో ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల్లో మన దేశ చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్టు, వేదకాలానికి ముందే మన దేశంలో ఒక అద్భుతమైన ఆధునిక లక్షణాలు గల నాగరికత ఉన్నదని తెలియవచ్చింది. చూసారా మన భారతదేశానికి ఎంత గొప్ప చరిత్ర ఉన్నదో. ఇక్కడ ఇచ్చిన పటం చూడండి, సింధులోయ పట్టణం యొక్క అవశేషాలు ఇవి.
ఇక్కడ చూడండి, సింధు నది, ఘాఘర్ హక్రా నది సింధు లోయ నాగరికత వికసించింది. సింధు లోయ నాగరికత ఎక్కడ వికసించింది? ఘాఘర్ హక్రా నది మరియు సింధు నది ప్రాంతంలో ఎక్కువగా వికసించింది. ఈ నదులు ప్రవహించిన గుర్తులను ఉపగ్రహ దృశ్యాలు మరియు ఇతర ఆధారాల ద్వారా కనుగొనడం జరిగింది. పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రలో సుమారు పదిహేను వందల ప్రదేశాల్లో బయటపడినది. అంతేగాక ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్, సింధు, బెలూచిస్తాన్ బెలూచిస్తాన్ అనే ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. ఈ ప్రాంతాల్లో కూడా ఈ నాగరికత బయటపడింది. హరప్ప నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య వికసించింది. తర్వాత చూడండి, మానవుడు ప్రామాణికమైన సౌకర్యాలను అనుభవిస్తూ విద్య మరియు కళల గురించి ఆకో ఆలోచించగలుగుతాడు. మానవ సమాజం గురించి ఒక పురోగమించిన ఈ దశ ఈ దశనే నాగరికత అంటారు. తర్వాత వాళ్ళ పట్టణ ప్రణాళిక ఎలా ఉండేదో చూద్దామా? హరప్పా నాగరికత కాలం నాటి నగరాలన్నీ ప్రణాళికాబద్ధంగా నిర్మించబడినవి. నగరాలకు రక్షణగా కోటలు ఉండేవి. పట్టణాలలో విశాలమైన రహదారులు కలవు మరియు ప్రజలందరికీ మంచినీటి కొరకు బావులు ఉండేవి. మొహంజదారోలో గొప్ప స్నానవాటిక, ప్రజలందరూ స్నానాలు చేయడానికి విశాలమైన కొలను కలదు. దీనికి నాలుగు వైపులా గదులు కలవు. పవిత్రమైన మత సమ్మేళనాలు జరిగే రోజుల్లో ప్రజలందరూ ఒక చోటకు చేరినప్పుడు ఈ స్నాట స్నానవాటికను ఉపయోగిస్తారు. హరప్పా నగరంలో ఆరు పెద్ద ధాన్యాగారాలు, కార్మికుల నివాస సముదాయాలు కలవు. లోథాల్ నగరంలో అతిపెద్ద నౌకాశ్రయం కలదు. హరప్పా నాగరికతలో అతిపెద్ద నౌకాశ్రయం ఎక్కడుంది? లోథాల్. గుర్తుంచుకోండి, ఇది చాలా ముఖ్యమైన బిట్. మురుగు నీటి పారుదల వ్యవస్థ అంటే డ్రైనేజ్ సిస్టమ్. వారి కాలంలో ప్రణాళికాబద్ధమైన భూగర్భ మురుగు నీటిపారుదల వ్యవస్థ కలదు. ఈ వ్యవస్థ పరిశుభ్రతకు, ప్రజా ఆరోగ్యానికి సింధు ప్రజల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, ఆలోచించి స్పందించండి అని ఇచ్చారు. సింధులోయ నాగరికత కాలం నాటి ప్రణా పట్టణ ప్రణాళికలకు ప్రస్తుత పట్టణ ప్రణాళికలు ఏమైనా తేడాలను నువ్వు గమనించావా? అయితే ఎలాంటి తేడాలను గమనించావు? సింధు కాలం నాటి నీటిపారుదల వ్యవస్థ అత్యంత ఆధునికమైనదేనా, ఎలా అని ప్రశ్నలు అడిగారండి. చూడండి, ఇక్కడ సింధులోయ నాగరికతల నాటి భూగర్భ నీటి మురుగునీటి పారుదల వ్యవస్థ ఇలా ఇచ్చారు చూడండి. తర్వాత గృహాలు, ఇల్లు. హరప్పా ప్రజలు ఎండిన మరియు బాగా కాల్చిన ఇటుకలతో ఇల్లు కట్టుకునేవారు. రెండు అంతస్తుల భవనాలను కూడా నిర్మించుకునేవారు. ప్రతి ఇంటికి ఒక బావి మరియు స్నానాల గది ఉండేది. ఇంటిలోని వ్యర్థాల పైపును ద్వారా మురుగు కాలువలోకి పంపేవారు. బాగా ఎండిన ఇటుకలతోటి ఇల్లు కట్టుకునేవాళ్ళు. రెండు అంతస్తుల భవనాలు కూడా అప్పట్లోనే వారు కట్టారు. వాటితో పాటు ప్రతి ఇంటికి ఒక బావి, స్నానాల గది ఉండేది. మురుగునీటిని పైపు ద్వారా కాలువలోకి బయటికి పంపించేవాళ్ళు. ఇది చూడండి, ఇక్కడ వాళ్ళ కార్యకలాపాలు ఎలా, ఆర్థిక హరప్పన్ల ఆర్థిక కార్యకలాపాలు మనకి ఇక్కడ చిత్రపటాన్ని ఇచ్చారు చూడండి. వరి, గోధుమ, బార్లీ, పత్తి, బఠానీ చూడండి. వాళ్ళకి ఇంకా వేటిని పెంచుకునేవాళ్ళు మేకలు, గొర్రెలు, గేదెలు, ఎద్దులు, ఏనుగులు, కుక్కలను కూడా. అలాగే చేతి వృత్తులు తాపీ పని, చేనేత పని, నూలు వడకట, రాతి పాగ రాగి పాత్రలు తయారు చేయడం, కుండల తయారీ. అవి కాకుండా వ్యాపారం ఏమేం చేసేవాళ్ళు వాళ్ళు? తగరం, రాగి, జాతిరత్నాలు, తెరచాప, ఆభరణాలు, కుండలు, కలప ఇవి వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు. చూడండి, అప్పటికే వాళ్ళు ఎంతగా ఎదిగి ఉన్నారో. పత్తి మరియు నూలు వస్త్రాలు నేయటంలో ఆ కాలంలో ప్రధాన వృత్తులు. పట్టిని మొట్టమొదట పండించింది వీరే. కాల్చిన ఇటుకలను తయారు చేయట వీరికి ఒక ముఖ్య వృత్తి. పశువులు, మేకలు, పందులు, కుక్కలు, గుర్రాలు మరియు గాడిదలను కూడా పెంచేవాళ్ళు. అరేబియా సముద్రంలోని లోథాల్ నౌకాశ్రయం ద్వారా మెసొపొటేమియా, ఈజిప్టు మరియు ఇరాన్ దేశాలతో సింధు ప్రజలు బాగా వ్యాపారం చేసేవాళ్ళు. వీరు ఏ ఏ దేశాలతో వ్యాపారం చేసేవాళ్ళు? మెసొపొటేమియా, ఈజిప్టు, ఇరాన్ దేశాలతో బాగా వ్యాపారం చేసేవాళ్ళు. సింధు లోయ ప్రజల ఆర్థిక కార్యకలాపాలకు, ప్రస్తుత ఆర్థిక కార్యకలాపాలకు ఇక్కడ చూడండి, ఎగుమతులు, దిగుమతులు, పంటలు, మచ్చిక చేసుకుని పెంచే జంతువులు, చేతి వృత్తులు అప్పటికి ఇప్పటికీ ఏంటి తేడా అని అడుగుతున్నారండి. సాంఘిక జీవనం అప్పుడు ఎలా ఉండేది? స్త్రీ పురుషులు కూడా అలంకరణ పట్ల శ్రద్ధ చూపేవాళ్ళంట. స్త్రీలు కంఠాభరణాలు, మోచేతి ఆభరణాలు, చేతికి రింగులు, గాజులు, చెవి రింగులు, ముక్కు పుడకలు ధరించేవాళ్ళు. స్త్రీల అలంకరణ సామాగ్రి గురించి, పరిమళ ద్రవ్యాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, సింధు నాగరికతలోని ప్రజలు ఉపయోగించిన లోహాలను ప్రస్తుతం మనం ఉపయోగించే లోహాలతో పోల్చుతాము. ఇక్కడ చూడండి, వాళ్ళు ఉపయోగించినవి ఇక్కడ మనం ప్రస్తుతం ఉపయోగిస్తున్నవి. ఆహారం మరియు పంటలు, వాళ్ళ యొక్క ఆహారము మరియు ప్రధాన పంటలు ఏంటంటే వ్యవసాయ ప్రధాన వృత్తి గోధుమ, బార్లీ, ఆముదాలు, బఠానీలు, కాయధాన్యాలు మొదలైనవి పండించేవారు. వాళ్ళ వినోదాలు ఏంటి? నాట్యం, చదరంగం ఆడటం, సంగీతం, గోళీలు, పాచికలు ఆడటం సింధు ప్రజల వినోదాలు. ఎద్దుల పోటీలు వీరి యొక్క ప్రధాన వినోదం. వీటి వీరి యొక్క ప్రధాన వినోదం ఏంటంటే ఎద్దుల పోటీలు. పిల్లలు బొమ్మలు మరియు ఎద్దుల బొమ్మలతో ఆడుకునేవారు. వీళ్ళ నైపుణ్యాలు ఏమేంటి? వీళ్ళ నైపుణ్యాలు ఏమేంటి అంటే చిన్న చిన్న అమ్మ తల్లి విగ్రహాలు మట్టితో అందంగా తయారు చేసేవారు. నాట్యకత్తె విగ్రహం, బాగా గడ్డం అంటే పెంచిన వ్యక్తి అంటే పూజారి, రాతి విగ్రహం వంటివి ఈ కాలంలో కనిపించేవంట. నాట్యం చేసే వాళ్ళ విగ్రహాలు, అమ్మ విగ్రహం, అలాగే పూజారి విగ్రహాలు ఎక్కువగా ఉండేయంట.
మతం, వీళ్ళు సింధు ప్రజలు పశుపతి మరియు శివుడు తల్లి శివుడు మరియు అమ్మ తల్లిని పూజించేవాళ్ళు. వేప చెట్టు మరియు రావి చెట్టును పూజించేవారు. భూమి, నీరు, ఆకాశం, అగ్ని మరియు వాయువుల్ని పూజించేవాళ్ళు. కాళీబంగన్ మరియు లోథాల్ ప్రాంతంలో అగ్నిపేటకలు అనగా యజ్ఞవాటికలు ఉండేవి. స్వస్తిక్ గుర్తును సాధారణంగా ఉపయోగించేవాళ్ళు. వీరు పూజించే ముఖ్యమైన దేవుళ్ళు ఎవరు అంటే పశుపతి అనగా శివుడు మరియు అమ్మ తల్లిని పూజించేవాళ్ళు. వీటి వీరితో పాటు వేప చెట్టు మరియు రావి చెట్టును కూడా పూజించేవారు. అవి కాకుండా భూమి, నీరు, ఆకాశం, అగ్ని మరియు వాయువును కూడా పూజించేవారు. అయితే కాళీబంగన్ మరియు లోథాల్ అనే పట్టణాలలో అగ్నిపేటికలు అనగా యజ్ఞవాటికలు ఉండేవి. అవి స్వస్తిక్ రూపంలో ఉండేవి. లిపి అంటే వీళ్ళు రాసే భాష. సింధు ప్రజలు తమదైన ప్రత్యేక లిపిని, భాషను అభివృద్ధి చేసుకున్నారు. నిపుణులు కూడా ఈ లిపిని ఇంతవరకు అర్థం చేసుకోలేకపోయారంట. తూనికలు, కొలతలు. ఇదిగోండి తూనికలు కొలతలకి ప్రామాణికమైన తూనికలను కొలతలను మొట్టమొదటిగా ఉపయోగించింది హరప్పా ప్రజలే. తూనికలకి కొలతలకి మొట్టమొదటిగా ఉపయోగించింది హరప్పా ప్రజలే. వీరి ఈ కాలంలో కాల్చిన ఇటుకలన్నీ ఒక విధమైన కొలతలు కలిగి ఉండేవి. వీరి తూనికలకు కొలతలను పర్షియా, మధ్య ఆసియా దేశాల్లో కూడా ఉపయోగించారు. వీరి యొక్క కొలతలను పర్షియా, మధ్య ఆసియాలో కూడా ఉపయోగించేవారంటండి. ఇదిగోండి కింద ఇచ్చారు చూడండి. మట్టి పాత్రలు, రాగి పాత్రలు, కాంస్యంతో చేసిన పళ్ళెము, బంగారు వెండి ఆభరణాలు, మట్టి ముద్రలు, కాంస్యంతో చేసిన గొడ్డలి. ఇక్కడ చూశారు కదా మీరు కింద ఇచ్చిన పటంలో. తర్వాత ఇక్కడ చూడండి, early river valley civilization. Mesopotamia వాళ్ళు ఎలా ఉన్నారు, ఈజిప్ట్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఇండియా వాళ్ళు ఎలా ఉన్నారు, చైనా వాళ్ళు. పరిసరాలు మెసొపొటేమియాలో చూడండి, యూఫ్రటీస్, టైగ్రస్ నదులకు వరదలు ఎప్పుడు వస్తాయో ఊహించలేం. సహజసిద్ధమైన అవరోధాలు లేవు, పరిమితమైన సహజ వనరులు మెసొపొటేమియాలో. అదే ఈజిప్ట్లో పరిసరాలు చూడండి, నైలు నది పరి వరదలను ఊహించవచ్చును. ఎడార్లు, సహజ అవరోధాలు, నైలు నది వాణిజ్యపరంగా ఉపయోగపడుతుంది. అలాగే మన భారతదేశము సింధు నది వరదలను ఊహించలేము. పర్వతాలు, ఎడార్లు, సహజ అవరోధాలు, ఋతుపవనాలు కలవు. అలా చైనాని హుయాంగ్ హో నది వరదను ఊహించలేము. పర్వతాలు, ఎడార్లు, సహజ అవరోధాలు, ఖగోళంగా వేరు చేయబడిన ప్రాంతం అన్నమాట. ఇక్కడ అధికారం మరియు ప్రభుత్వం గురించి చూస్తే మెసొపొటేమియాలో రాలు రాజులు పరిపాలించే స్వతంత్ర నగర రాజ్యాలు కలవు. నగర రాజ్యాల ఏకీకరణ వలన తొలి సామ్రాజ్యాలు ఏర్పడినవి. అయితే ఈజిప్ట్లో చూడండి అధికారం ఎలా ఉంటుంది. ఫారోలు అనే రాజుల్ని దేవుళ్ళలాగా పరిపాలించేవారు. ఫారోలు పిరమిడ్లు తమ సమాధులుగా నిర్మించుకునేవాళ్ళు. అలాగే భారతదేశంలో బలమైన కేంద్రీకృత ప్రభుత్వం కలదు, ప్రణాళికబద్ధమైన నగరాలు కలవు. చైనాలో సమాజం మరియు కుటుంబం ముఖ్యమైనవి. సామాజిక వర్గాల విభజన ఎక్కువ, దైవలోక సామ్రాజ్యం.
శాస్త్ర విజ్ఞానం మరియు సాంకేతిక పరిజ్ఞానం. ఇక్కడ ప్రజలు మెసొపొటేమియాలో ప్రజల లిపిని క్యూని ఫారం అంటారు. మంచినీటి పారుదల వ్యవస్థ కలదు. కాంస్యాన్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్ళంట. చక్రం, తెరచాప, నాగలిని ఉపయోగించేవాళ్ళు. అలా తర్వాత ఈజిప్ట్ వాళ్ళు వాళ్ళ శాస్త్ర శాస్త్ర విజ్ఞానం ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రజల లిపిని కొరియోగ్రాఫిక్ అని అంటారు. పిరమిడ్ల గురించి తెలుసు. గణిత శాస్త్రం, రేఖా గణిత శాస్త్రం వీరికి తెలుసు. వైద్య శాస్త్రం గురించి కూడా వీళ్ళకి తెలుసు. మరి మన భారతదేశము అర్థం కాని లిపి. నగరాలు గ్రిడ్ ఆకారంలో నిర్మించబడినవి. మంచి పైపులు వేసే వ్యవస్థ కలదు. మరియు ఆ పైపుల ద్వారా మురుగు, వ్యర్థ పదార్థాలను బయటకు పంపించేవారు. చైనా వాళ్ళు రాత కలదు, సిల్క్, నాణ్యాలను డబ్బులుగా ఉపయోగించేవారు, ఇనుము ఉపయోగించడం. ఇవండి తేడాలు. చూడండి, పతనానికి కారణం. సింధు నాగరికత యొక్క పతనానికి కారణం ఏంటి? ఆర్యుల దండయాత్రలు సింధు నాగరికత పతనానికి కారణమనే సిద్ధాంతం కలదు. అయితే మార్టిమర్ వీలర్ అనే చరిత్రకారుడు దీన్ని అంగీకరించలేదు. సింధు నది తన ప్రవాహ మార్గాన్ని మార్చుకోవడం వలన మరియు వరదల వలన సింధు నాగరికత పతనమైనట్టు భావిస్తున్నారు. సింధు నది దాని ఉపనదులలో నీరు లేకుండా ఎండిపోవడం వల్ల అక్కడ ప్రజలు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళారని కొంతమంది చరిత్రకారులు భావిస్తున్నారు. సింధులోయ నాగరికత పతనానికి అనేక కారణాలు ఉన్నాయని ఇప్పుడు అందరూ అంగీకరిస్తున్నారు. ఆర్యుల ప్రారంభం అండి వేదకాలం. వేదకాలం మనకి గుర్తుంది కదా, పదిహేను వందల నుంచి క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు వేదకాలం అన్నారు. ఆర్యుల ప్రారంభం. ఆర్యుల పుట్టుపూర్వోత్తరాలు గురించి అనేక సిద్ధాంతాలు కలవు. ఆర్యులు మధ్య ఆసియా, ఆర్క్టిక్ మరియు ఆల్ప్స్ పర్వతాల తూర్పు భాగం నుంచి వచ్చారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయాలు. ఆర్యులు ఇండో యూరోపియన్ సమూహాలకు చెందినవారే అని ఒక అభిప్రాయము కలదు. కొంతమంది చరిత్రకారులు ఆర్యుల స్వస్థలం భారతదేశమే అనే అభిప్రాయము కలదు. ఆర్యుల నాగరికత సింధు మరియు సరస్వతి నది మైదాన ప్రాంతాల్లో వికసించింది. వేద సాహిత్యము ఆవిర్భవించిన కాలాన్ని వేదకాలం అందురు. థార్ ఎడారిలో ఇంకిపోయిన నదినే సరస్వతి అంటారు. ఋగ్వేదంలో సరస్వతి నది గురించి పలుసార్లు ప్రస్తావించడం జరిగింది. ఏమని? ఆర్యుల గురించి తెలుసుకోవడానికి మనకు కొన్ని ఆధారాలు ఉన్నాయండి. అవి ఏమిటో చూద్దాము. ఆధారాలు రెండు ఆధారాలు ఇచ్చారండి. ఒకటి వాంగ్మయ ఆధారాలు, ఒకటి పురావస్తు ఆధారాలు. వాంగ్మయ ఆధారాల్లో వేదాలు, ఇతిహాసాలు ఉన్నాయండి. వేదాలలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అరణ్వేదం, అరణ్ అధర అథర్వణ వేదం అని నాలుగు వేదాలు ఉన్నాయి. ఇతిహాసాలు వచ్చేసి మనకి రామాయణం అండి. రామాయణం, మహాభారతం. పురావస్తు ఆధారాలు ఏంటంటే ఇనుము ఇతిహాసాలు.
అలాగే వేదాలు బ్రాహ్మణ్ బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అండి. ఈ విధంగా ఆధారాలు ఉన్నాయి. వేద సాహిత్యం. వేద సాహిత్యం అంటే ఏంటో తెలుసుకుందాం ముందు. సంస్కృత భాషలో వేదమనగా ఉన్నతమైన జ్ఞానం, ఆత్మజ్ఞానమే వేదము. వేదాలను శృతులు అని కూడా అంటారు. పండితులైన వారు కనుగొన్న పరమసత్యాలే వేదాలు. భారతీయ యోగాలకు యోగాకు వేదాలే ఆధారాలు. వేదాలలో లోతైన ఆత్మిక మరియు శాస్త్రీయ విజ్ఞానం కలదు. వేదకాలపు సాంప్రదాయాలు ఇప్పటికీ అవిచ్ఛిన్నంగా కొనసాగుతున్నవి. ఆధునిక కాలంలోవి స్వామి దయానంద సరస్వతి వేదకాలానికే మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చారు. వేదాలు నాలుగండి. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఋగ్వేదము అంటే ఋషులు సంకలనం చేసిన శ్లోకాల సముదాయం. యజుర్వేదం యజ్ఞయాగాది క్రతువుల్లో పాటించిన నియమాల గురించి తెలియజేయను. సామవేదం ఇది పాటల రూపంలో యొక్క ప్రార్థనల యొక్క సంకలనం. భారతీయ సంగీతం యొక్క మూలాలలో ఇందులో కలవు. తర్వాత నాలుగవదైన అథర్వణ వేదం, ఇది శ్లోకాలు మరియు పాటల సంకలనం. వేదాలే కాక బ్రాహ్మణులు బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు మరియు రామాయణ మహాభారతాలు కలవు. బ్రాహ్మణాలు అంటే ఏంటి? వేదాలలోని శ్లోకాలు, క్రతువులు మరియు తత్వాల గురించి గద్య రూపంలో కలదు. అరణ్యకాలు విద్యావాదము, క్రతువులు, సంస్కారాన్ని తెలియజేయును. ఉపనిషత్తులు ఆత్మ, ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు. వేదకాలం వర్గీకరణ. ఈ వేదకాలాన్ని రెండుగా వర్గీకరించారు. ఒకటి తొలి వేద వేదకాలం, రెండు మలి వేదకాలము. తొలి వేదకాలం వచ్చేసి క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి, మళ్ళీ వేదకాలం వెయ్యి నుంచి ఆరు వందలు. వేదకాలపు నాగరికత లక్షణాలపై రెండు కాలాల్లోనూ చదవచ్చు. అవి ఏమిటంటే చూడండి, తొలి వేదకాలం కుటుంబమే సమాజానికి ప్రాథమిక అంగం. తండ్రి కుటుంబానికి పెద్ద. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అమలులో ఉంది. యుద్ధ ఖైదీలను దాసులు అని పిలిచేవారు. దాసులను బానిసలుగా చూసేవారు. ఒకే భార్యను కలిగి ఉండటం వలన సాధారణంగా ఉండేది. స్త్రీల స్థానం. తొలి వేదకాలంలో స్త్రీలకు స్థానం ఎలా ఉండేదంటే సమాజంలో స్త్రీలకు గౌరవం ఉండేది. స్త్రీలు వేదాలు అధ్యయనం చేసేవాళ్ళు. బాల్య వివాహాలు కానీ సతీ సహగమనం అమల్లో లేదు. స్త్రీలు తమను భర్తను స్వయంవరం ద్వారా ఎంపిక చేసుకునేవారు. వితంతువులు తిరిగి వివాహం చేసుకునే పద్ధతి కాదు. ఘోష, అపాల, లోపముద్ర, ఇంద్రాణి, విశ్వవర వంటి విద్యావంతులైన స్త్రీలు గొప్ప వేద పండితులు. ఈ స్త్రీలు తమ భర్తలతో పాటు అన్ని ధార్మిక కార్యక్రమాల్లోనూ పాల్గొనేవాళ్ళు.
తొలి వేదకాలంలో స్త్రీకి ఎంతో గౌరవం ఉండేది. తర్వాత వేషధారణ గురించి. వాస వాస అంటే ధోవతి, ఆదివాస శరీరం పై భాగాన్ని కప్పుకునేది. ప్రస్తుతం మన వేషధారణ పోలి ఉండేవి. దుస్తులను బంగారంతో దా బంగారు దారంతో కుట్టేవారు. స్త్రీలు చెవిరింగులు, కంఠాభరణాలు, గాజులు మరియు కాలిపట్టీలు ధరించేవారు. స్త్రీలు తలకు నూనె రాసుకుని జడలు వేసుకునేవారు. పురుషులు గడ్డాలు, మీసాలను పెంచుకునేవారు. వినోదాలు. వీళ్ళ యొక్క విన్ అప్పట్లో వినోదాలు ఎలా ఉండేవంటే రథపు పందాలు, వేట, మల్ల యుద్ధాలు, నాట్యం, సంగీతం మొదలైన కొన్ని వినోదాలు. మూడు రకాలైన సంగీత వాద్యాలు ఉండేవి. ధ్వని, తంత్రి, వాయువుని ఉపయోగించారు. ఎన్ని రకాల సంగీత వాద్యాలు ఉండేవండి? మూడు. అవి ఏమేంటి? ధ్వని, తంత్రి, వాయువు. ఇక్కడ విద్య గురించి కూడా ఉందండోయ్. విద్య విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే గురుకులాలు ఉండేవి. బోధన అభ్యాస ప్రక్రియల్లో అన్ని విద్యా సంస్థలకు పూర్తి స్వేచ్ఛ ఉండేది. విద్యాలయాల్లో యుద్ధతంత్రం, వేదాంతం, వ్యవసాయం, పశువుల పెంపకం, హస్తకళలు నేర్పించేవారు. మరి అప్పటి సమయంలో ఆహారం మరియు పంటలు ఎలా ఉండేవి? బియ్యం, బార్లీ, బీన్సులు, నువ్వులు సింధు ప్రజల ఆహారం. వారు రొట్టెలు, కే కేకులు, పాలు, వెన్న, మజ్జిగ, పండ్లు తినేవారు. మతం ఆర్యులు దేవుడు ఒక్కడే అని నమ్మేవారు. దేవుడిని అనేక విధాలుగా ఆరాధించి చేరుకోవచ్చని నమ్మేవారు. ప్రపంచమంతా ఒక చైతన్యం, ఆత్మ వ్యాపించి ఉంటుందని నమ్మేవారు. ప్రతి వ్యక్తి దేవుని అంశతో జన్మించాడని వీరి నమ్మకం. వీరు యజ్ఞాలు చేసేవారు. భారతదేశంలో ఉన్న అన్ని మతాల పేర్లను రాయండి అంట. తొలి వేదకాలంలో వర్ణ వర్ణ వ్యవస్థ అండి. తొలి వేదకాలంలో ఎటువంటి కుల వివక్షత లేదు. కులాంతర వివాహాలపై ఎటువంటి నిషేధము లేదు. ప్రజలు తమ వృత్తులను స్వేచ్ఛగా ఎంపిక చేసుకోవచ్చండి. తర్వాత రాజకీయ జీవనం ఎలా ఉండేది? ఇవన్నీ తొలి వేదకాలంలో అండి. ఆర్యులు తెగలుగా నివసించేవారు. తెగల నాయకుడిని రాజన్ అంటారు. రాజు నియంతలాగా పరిపాలించేవాడు కాదు. రాజరికం వంశపారంపర్యం కాదు. రాజుకు పరిపాలన విషయంలో సలహాలు ఇచ్చేందుకు సభ మరియు సమితి అనే రెండు సభలు ఉండేవి. రాజు ప్రజల యొక్క సంక్షేమాన్ని చూసేవాడు. ఆర్యులు తెగలుగా ఉన్నప్పుడు వారి యొక్క నాయకుడిని రాజన్ అనేవాళ్ళు. అప్పుడు రాజు నియంతలా కాకుండా రాజరికం వంశపారంపర్యంగా కాదండి. రాజుకు సలహాలు ఇవ్వటానికి రెండు సభలు ఉండేవి, సభా సమితి అని. ఇప్పుడు మనం తొలి వేదకాలం గురించి చదువుకున్నాం కదా, తర్వాత మలి వేదకాలం గురించి. కాలం గడిచే కొద్దీ వేదకాలపు సింధు ప్ర ప్రజలు సింధు సరస్వతి మైదానాల ప్రాంతం నుంచి గంగా యమున మైదానాల వైపు తరలి వెళ్ళారు. వారు వింధ్యా పర్వతాలను దాటి దక్షిణ పదం వైపుకు వెళ్ళారు. రాజకీయ మార్పులు ఏం జరిగాయి? మలి వేదకాలంలో రాజు మరింత శక్తివంతుడైనాడు. సభా సమితులు తమ ప్రాధాన్యతను కోల్పోయాయి. రాచరికం వారసత్వంగా మారింది. రాజులు తన రాజ్యాన్ని విస్తరించడానికి అశ్వమేధ రాజ రాజసూయ యాగాలు చేశారు. తర్వాత సాంఘిక మార్పులు ఏమేమి ఉన్నాయంటే అండి, మలివేద కాలంలో ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైనది. అవి నాలుగు రకాలు: బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం మరియు సన్యాసాశ్రమం. వీరి కాలంలో ప్రారంభమైనవి. స్త్రీల స్థానం దిగజారింది. వర్ణ వ్యవస్థ ప్రారంభమైంది. బాల్య వివాహాలు మరియు సతీ సహగమనం వీరి కాలంలో ప్రారంభమయ్యాయి. రాజులు ఉన్నత వర్గాల ప్రజలలో బహుభార్యతత్వము ప్రారంభమైనది. మత జీవనం మత జీవనం మలివేద కాలంలో ఎలా ఉందంటే మతపరమైన కార్యక్రమాలు సంక్లిష్టమయ్యాయి. యజ్ఞాలు, యాగాలు తరచుగానే చేసేవారు. విష్ణువు, శివుడు, స్కందుడు మొదలైన దేవతలను పూజించేవారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఇతర దేవతలను ప్రాముఖ్యత పొందారు. ఇతిహాసాలు ఇతిహాసాలు మనకు తెలుసు కదా, రామాయణం, మహాభారతం అనేవి రెండు గొప్ప ఇతిహాసాలు. ఈ రెండు ఇతిహాసాలు భారతీయ జీవన విధానానికి, కళకు మార్గదర్శకమైనవి. రామాయణాన్ని ఆది కావ్యంగా సంస్కృతంలో వాల్మీకి రచించారు. రామాయణంలో శ్రీరాముడిని ఆదర్శ పాలకుడిగా, ఆదర్శ సోదరుడు, ఆదర్శ కుమారునిగా, ఆదర్శ సీతను ఆదర్శ మహిళగా వర్ణించారు. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు అనే ఋషి రచించాడు. అధర్మంపై ధర్మం సాధించిన విజయమే మహాభారతంగా చెప్పబడుతుంది. తర్వాత చూడండి, ఇక్కడ పదకోశం ఉంది. పదకోశంలో నాగరికత అంటే ఏమిటి? మానవుని యొక్క సాంఘిక సంస్కృతి రంగాల్లో ఉన్నతమైన స్థితి. ఉపఖండం ఖండంలో ఉన్న విశాలమైన భాగం. వాణిజ్యం వస్తువులు మరియు సేవల అమ్మకం కొను మరియు కొనుగోలు చేసే ప్రక్రియ. వేదాలు హిందూ మత పవిత్ర గ్రంథాలు. బ్రాహ్మణాలు వేదాలపై విపులంగా చేసిన వ్యాఖ్యానాలు. ఉపనిషత్తులు హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథాలు. వస్తు మార్పిడి పద్ధతి డబ్బుకు బదులుగా వస్తువులను పరస్పరం మార్చుకునే విధానం. సింధు లోయ నాగరికత వేద నాగరికతల మధ్య పోలికలేవి? సింధు లోయ నాగరికత తవ్వ తవ్వకాలలో పాల్గొన్నది ఎవరు? సింధు ప్రజల ఆర్థిక జీవనాన్ని వివరించండి. సింధు ప్రజల ఇండ్ల నిర్మాణం ఏంటిది? మనకు తెలుసు కదా, ఎండిన ఇటుకల్ని కాల్చిన మరియు ఎండిన ఇటుకల్ని నిర్మాణం చేసేవాళ్ళు. సింధు ప్రజల మురుగునీటి పారుదల వ్యవస్థని ప్రశంసనీయమైనది. ఎలా? వాళ్ళు ఇంటిలో నుంచే ఒక పైపుల ద్వారా బయటికి పంపించే విధానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వేదాలు ఎన్ని? అవి ఏవి? వేదాలు నాలుగు. అవి ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. వేదం అనగా ఉత్కృష్టమైన జ్ఞానం అని వ్యాఖ్యానించము. తొలి వేదకాలం నాటి ప్రజల ప్రజల సాంఘిక జీవనాన్ని వివరింపుము. తొలి వేదకాలం నాటి ప్రజల సాంఘిక జీవనాన్ని గురించి నీకేం తెలియను? ఇతిహాసాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అలాగే భారతదేశం యొక్క అవుట్లైన్ మ్యాప్లో ఈ క్రింది వాటిని గుర్తించండి అంటున్నారు. సింధు లోయ నాగరికత పతనానికి కారణం ఏంటి అంటే, అందరూ ఒకప్పుడు ఆర్యులు యుద్ధం చేయడం వల్ల సింధు నాగరికత పతనానికి కారణం అంటున్నారు. కానీ అది కాదు, అవి నీరు దారి మళ్ళడం వల్ల, అనుకోకుండా నీరు ప్రవాహాలు ఎక్కువ అవ్వటం వల్ల, సింధు నది యొక్క ఉపనదులు ఎండిపోవడం వలన సింధులోయ నాగరికతనానికి కారణాలు ఇవేనండి.